You idiot.
పలుసూరు పారు పళ్ళు
ఏమే నా పళ్ళు తిడుతున్నావా? పారపల్లే పారపల్లే, నీ పళ్ళు లేదు మంచిగా ఉన్నట్టే.
అవును.
Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మరి చెప్పాను కదా, లక్ష్మి వాళ్ళ నాన్నగారిని అయితే చూడడానికి వెళ్తున్నామండి. సో బండి మీద అయితే వెళ్తున్నాము, ఎందుకంటే ట్రైన్లు కొన్ని క్యాన్సిల్ అవి చేస్తామనేసి అంటున్నారు అనమాట. సో మళ్ళీ అటునుంచి మాకు డ్యూటీకి కరెక్ట్గా అందడానికి లేట్ అయిపోద్ది. సో అందుకని చెప్పి మరి ఇంకా బండి మీద అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో బండి కండిషన్ కూడా అంతగా బాగాలేదు. సో మెల్లిగా వెళ్ళిపోతాం అనమాట. సో సరేనండి, ఇంకా విజయనగరం, నెల్లిమర్ల, గొర్ల, గుజ్జింగ్ వలస, బడార్పేట, సో ఇవన్నీ దాటుకొని వీళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. సరేనండి, ఇంకా వెళ్ళి అక్కడికి వెళ్ళి అదేవిధంగా సో బండి మీద వెళ్తూ vlog చేసుకుంటూ వెళ్దాం. vlog అయితే ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. Okay, let's go, bye. మేమైతే రెండు రోజులు మరి ఊరు వెళ్తున్నాం కదా, సో అందుకని చెప్పి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. ఎలాగంటే సో చూడండి, ఈ కాఫీ పొడి ఉంటుంది కదా, కాఫీ పొడి ఈ వాటర్లో కలిపేసి మొక్కలకి వేసామనుకోండి, మొక్కలు ఇంకా చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి, చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. సో కలిపేసి వేసేసి ఇంక మేమైతే బయలుదేరుతాం.
తీసుకో.
ఏ కలర్ కలర్ ఏంటి వేసుకో ఏదో ఒకటి.
పుట్టేసి ఏటా పెద్ద
అవి చిన్న, అవి పెద్దలు అవి.
పెద్దవి రాజా
ఫ్రెండ్స్ ఇదిగోండి, కళ్ళద్దాలు తీసుకోవడానికి వచ్చాం. సైడ్కి ఆపామండి, దుమ్ము దుమ్ము పడిపోతుంది.
ఇవన్నీ పెద్దవే పెద్దవి ఉంటారు.
ఊరు చూపించి కళ్ళద్దాలు. బా బండి మీద
ఒరే మంచి కళ్ళద్దాలు రా,
ఫ్యామిలీతో లాంగ్ జర్నీ అంటే చాలా చాలా కష్టం.
మంచి కళ్ళద్దాలు అడగ చెప్పవేం చెప్తా నాన్న.
కిందన నొప్పి వచ్చేస్తుంది. ఇది సీటు సాలదు కదా, స్కూటీ అయినా సరే ఒక నలుగురికి ముగ్గురికి అంటే కష్టం. ఒక ఇద్దరు అయితే పర్వాలేదు కానీ నలుగురు అంటే కొద్దిగా కష్టం.
ఇది ఉన్నాడు కదా బ్యాడ్ బాయ్, కలద్దలు పాడేశాడు అక్కడ.
అవి పడిపోండి పడిపోండి.
అదే ఏంటి అవే పడిపోయా? వాటి కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, పడిపోయా. నువ్వు పట్టుకొని ఉండాలి, నువ్వు లేకపోతే వేసుకొని ఉండాలి. నేను నేను తీసానా తీసానట్టు వేసుకొని ఉంచాను.
పూరి కూడా తీసి నాకు ఇచ్చాడు. ఇప్పుడు అడిగి ఇచ్చావా? ఎవరు ఆడినారు వాడి దానికి తెలిసి అట్లా ఉన్నాయి. నేను పడేస్తున్నట్టు మా అమ్మ తీసుకొని ఇచ్చాడు.
You idiot.
పళ్ళు చూడు, పారు పళ్ళు పెట్టుకోలే.
ఏమే నా పళ్ళు తిడుతున్నావా? పారపల్లే పారపల్లే, నీ పళ్ళు లేదు మంచిగా ఉన్నట్టే.
అవునా మరే
పారపళ్ళు అని తిడుతున్నావా?
కొన్ని కళ్ళ తెలుసు చెప్పాలి కదా, ఆగుదమ్మా.
పూరి ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఇప్పుడు?
మరాడు పెట్టాను
న్యూజిలాండ్, అమెరికా?
ఇటు చూడు, ఇటు ఊరి
కాల్వాలాండ్ అని చెప్పు.
ఎవరా ఆ కళ్ళద్దాలు పెట్టుకుంటే పెట్టుకోవా, ఇచ్చే తెచ్చే పెట్టుకోకపోతే ఇచ్చే
సో కొంతసేపు ఒక సైడ్కి ఆపినండి, కొంతసేపు రెస్ట్ తీసుకుని వెళ్తాము.
రేటు కాదమ్మా.
అసలు సహకరించట్లేదు అందుకనేసి. సరే ఫైవ్ మినిట్స్ తర్వాత బయలుదేరదాం మళ్ళీ రైడ్కి. విజయనగరంకి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాను అనమాట. సో వీలైతే భోంచేసి వెళ్ళిపోతాం. So let's go.
అది ఎదుగో కంపెనీ.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్నగారికి బాగున్నాను కదా.
Puri hi చెప్పు. పూరి అది పూరి బిజీగా ఉన్నాడు. లక్ష్మి అయితే ఇప్పుడు రాత్రికి తినడానికి వండుతుందండి. ఏం వండుతున్నావు?
వంకాయ వంకాయ బంగాళదుంప.
వంకాయ బంగాళదుంప. లక్ష్మికి వంకాయ బంగాళదుంప అంటే చాలా ఇష్టం. రోజు వంకాయలు బంగాళదుంపలు తెచ్చిపెట్టినా వండేస్తుంది. ఇంకా ఇంక ఈ కూరగాయలు అవి తెచ్చాము. సో గోధుమ పిండి ఇదిగోండి, ఇది మా అత్తయ్య వాళ్ళ కిచెన్ అనమాట. సో ఇదిగోండి రేణుక అయితే, రేణుక ఎవరంటే లక్ష్మి వాళ్ళ అక్క వాళ్ళ కూతురు అనమాట.
నన్ను ఎట్టకర్రా మా ఫ్రెండ్స్.
అయితే రేణుక ఏం వండుతున్నావు?
వంకాయ బంగాళదుంప, వంకాయ బంగాళదుంప.
రేణుక సిగ్గుపడుతుంది.
బంగాళ తిందు తిందు.
జగదీష్ సమోసా తింటున్నాడు. ఏ సమోసా అది?
మధ్య బంక. ఉల్లిపాయ సమోసా.
తెలియదు.
ఉల్లి సమోసా.
ఆలు సమోసా నలభై కదా ఉంది.
మరి అందుకని దగ్గర ఫోన్ చేసేసినా కావాలి. అదిరా ముందుకే గుట్కేస్తానట్టుంది. ఆ దేవుడి దయవాళ్ళు గుట్కేసి ఎత్తి మరి అది తీసేది.
ఇది మజ్జిగ
పర్లేదు.
బార్లియా?
మజ్జిగ పూట పడితే బాగుంది కదా మజ్జిగ.
పడదు. ఒక్కోటి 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 అలవాటు చేయాలి.
ఆ పట్టమంటారు కదా.
పాలు, మజ్జిగ, బార్లీ.
ఏంటమ్మా ఎప్పుడేంది తింటావని
ఇప్పుడు వద్దు పోరే, అది రేపు.
రేపు తిందామని ఇప్పుడు వద్దునా?
రెండు తిను, ఎక్కువ వద్దు. ఇప్పుడు తినకూడదు, రేపు తిందు.
మరి నాకు రాదురా.
అంతే వేస్తానులే.
ఇచ్చి మీ నాన్న అంతే.
ఇందాక అయితే పై బయట తీసి తెలుసా, ఇది ఇది పోయి వేసింది.
ఒక ఛాన్స్ చూడకపోతే ఏం ఏడుస్తానండిరా.
అంటే అనుకోకుండా చేయి తగిలేసి చెయ్యి.
ఈ మాటలు గట్ట కొత్తగా వినబడుతుంది. ఏడలేదు ఏడలేదు. లాగలేని లాగేసాను.
అవును, మళ్ళీ పైపు ఎలా పెట్టారు మరి?
నేనే దూకుతాను.
ఆహా.
హలో తాత, కొంచెం ఉంది, నువ్వు అలాంటి గోల కట్టేసి చేయకు. అయిపోయింది కొంచెమే. తాత పండుగల మాటలు గట్టి వినబడ్డాయి కదా.
కాదు నువ్వు తప్పింది అంత బయట పైకి అది.
ఏంటి పైపు తప్పడానికి ఎటు ఉండదు, అక్కడ ఉన్నది ఒక దారే ఉంటుంది అక్కడ.
మరి ఎందుకే పట్టినప్పుడు ఏడుస్తానన్నాడా?
ఇప్పుడు ఈ పండుడు మాటలు గట్ట విన్నాడా? పండుడివి బాబాయివి ఇంకేం చుట్టాలు ఉన్నారు, తిరగలేకపోతానని ఎడుతాను ఇంకేట. పైప్ ప్రాబ్లం అయితే నీకు లోనికి వెళ్ళడం అయిపోద్ది ఎప్పుడు.
బాగుందా? వెళ్ళి చూడు.
మరి ఎందుకు గట్టిగా వస్తాను?